ఈ short film zero budget film. Technical గా ఏమైనా లోపాలుంటే అడ్జస్ట్ అవుతారని అనుకుంటున్నాం. ఈ short film editing, shooting, music, dubbing అంతా ఫోన్లోనే చేయబడింది. దీనిని మీరు ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
రేయ్, వీడు మన దగ్గర నుంచి పోవాలని చూస్తున్నాడు. మన దగ్గర నుంచి పోవాలంటే వీడి ప్రాణాలు గాల్లో కలిసిపోయినంటే ఆ విషయం వీడికి తెలియదు అనుకుంటా. ఈయన్ని ఆ శివుడి దగ్గర తీసుకెళ్ళండి రా.
మీ వల్ల ఏమీ తెలియని చిన్నపిల్లలు బలైపోతున్నారా. మీరు ఎప్పటికైనా కర్మఫలాన్ని అనుభవిస్తారా.
అలాగైతే గొప్ప గొప్ప వాళ్ళు ప్రతిరోజు కర్మ అనుభవించాల్సిందే.
ఎవడో గొప్పవాడు తప్పు చేయకుండా ఉండలేడు. నన్ను క్షమించే ఆ దేవుడు కూడా కర్మ అనుభవించాల్సిందే. మనల్ని ఇలా పుట్టించి మనతో ఇలాగ ఆడుకుంటున్నందుకు పైకి వెళ్ళి నీ దేవుణ్ణి అడుగు, ఎందుకు మమ్మల్ని ఇలా పుట్టించావని.
రేయ్, వాడిని సముద్రంలో పారేయండి.
కమిషనర్ అంటే ఈ టైంలో ఫోన్ చేస్తున్నాడు. Hello sir, good morning.
Good morning Ramachandar.
ఏంటి సార్ ఈ టైంలో ఫోన్ చేయరు?
ఒక స్టింగ్ ఆపరేషన్ చేయాలి రామచందర్.
స్టింగ్ ఆపరేషనా? స్టేటస్ ఏంటి సార్?
స్టేటసా? ఆ ఊరి పేరు రాజేపేట. అక్కడ కనకరాజు, శివ అనే కొంతమంది గ్రూపు కలిసి డ్రగ్స్ సప్లై చేస్తున్నారని తెలిసింది.
విలేజ్ అంటున్నారు, మరి వాళ్ళకి డ్రగ్స్ రావడం పోవడం ఎలా సార్?
ఆ ఊరు దగ్గరలో సముద్రం, రావడానికి పోవడానికి వీలుగా హైవే, సప్లై చేయడానికి స్కూళ్ళు, కాలేజెస్ ఉన్నాయి. వీళ్ళని ఆపేవాడే లేడు. దీన్ని మనం ఎలాగైనా ఆపాలి రామచందర్. పైనుంచి బాగా ప్రెషర్.
ఓకే సార్, నాకు అర్థమైంది. డీటెయిల్స్ నాకు పంపించండి, ఇక నేను చూసుకుంటాను.
మిగతా డీటెయిల్స్ వాట్సాప్ సెండ్ చేస్తాను చూడు.
ఓకే.
జాను, జాను,
పో అన్నయ్య, నేను నీతో మాట్లాడను. నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోయావు. నాకు ఎంత భయం వేసిందో తెలుసా?
ఏరా, నువ్వు చెల్లి దగ్గర లేవా?
చెల్లి దగ్గరే ఉన్నా అన్న.
మరి ఇంకేంటి భయం, గుండుగాడు ఉన్నాడు కదా.
నువ్వు నా పక్కన ఉంటే అమ్మా నాన్న ఉన్నంత ధైర్యంగా ఉంటుంది అన్నయ్య.
నువ్వు రాలేదని జాను కూడా అనవతలేదన్నా.
జాను, నువ్వు రోజుకి అన్నం తినాలి, ఇలా మానేయకూడదు.
నేను రోజు అన్నం తింటాను, కానీ నువ్వు ఎక్కడికి వెళ్ళకూడదు మరి.
నేను పనికి వెళ్ళకపోతే ఎలా చెప్పు? మనం బాగా బతకాలంటే పనికి వెళ్ళి డబ్బులు తీసుకొస్తేనే కదా. ఇవన్నీ నీకెందుకు, నేనున్నాను కదా.
సార్, మీరు చెప్పారు కదా, ఆ విధంగానే కనకరాజు ఫోన్ చేసి చెప్పాను సార్.
ఇప్పుడు అసలైన గేమ్ స్టార్ట్ అవుద్ది.
నమస్తే గురు.
రే శివడేడ్రా?
శివ బయట ఉన్నాడు గురు.
శివ, రేపటికల్లా మన మాల్ సప్లై అయిపోవాలి.
రేపా? ఇంకా టైం ఉంది కదా సప్లై చేయడానికి.
అవును, నువ్వు చెప్పినట్టు ఏముంది కానీ అరే ఫుల్ చెకింగ్ ఉందంట, అందుకే మన ఫ్యాన్ చేంజ్ చేసాం.
రేపు అయితే మాల్ అంతా ప్యాకింగ్ చేయాలి, టైం లేదే మనకు.
పోనీలే, ఏదో ఒకటి చేద్దాం రా.
సాయి, రేపు మాల్ మొత్తం సప్లై చేయాలంట, అర్జెంట్గా మాల్ మొత్తం ప్యాక్ చేయించు.
సరే, నేను వాడితో మాట్లాడాను, వాడు నోటిస్తాడు. నోట్ ఇవ్వగలనా ఆ మూలకు పడేసి నువ్వు వచ్చే.
గురు అంతా ఓకే. గురు ఇచ్చాడు. వస్తున్నా.
రే, ఆడు బాధ ఏంటో చూడు.
ఎవర్రా మీరు?
ఎందుకు అలా అరుస్తావు? నువ్వు తెలుసు, నువ్వేం చేస్తావు అది కూడా తెలుసురా నా కొడక్క.
నా గురించి మీకెలా తెలుసు?
నీ గురించి నాకెలా తెలుసు? నువ్వు ఆ కనకరాజు గారితో కలిసి డ్రగ్స్ సప్లై చేస్తున్నావని తెలుసు. ఆ డ్రగ్స్ ఎక్కడ వస్తుందో అది కూడా తెలుసు. నీ పేరు శివ, నీ చెల్లెల పేరు జాను. ఈ పని నీ చెల్లెలకి తెలియకుండా చేస్తున్నావని అది కూడా తెలుసు. చాలా ఇంకేమని చెప్పమంటావా?
ఎవర్రా మీరు? నా గురించి మీకెలా తెలుసు?
DCP Ramachandra encounter specialist. 20కి పైగా ఎన్కౌంటర్ చేశారు. ఇలాంటి సీక్రెట్ ఆపరేషన్స్ ఎన్నో చేశారు. ఇంకా మీలాంటి వాళ్ళకి తాట తీస్తాడు.
Okay, relax. నువ్వు అలా చూడు, నేను నిన్నేం చేయను. నేను చెప్పేది ఒక్కసారి విను. నువ్వు చేసే పనుల వల్ల స్కూల్కి వెళ్ళే పిల్లలు డ్రగ్స్ తీసుకొని చెడిపోతున్నారు. ఆ మత్తులో ఉండి అమ్మాయిల ప్రాణాలు తీస్తున్నారు. అదే నీ చెల్లికో తమ్ముడికో జరిగితే ఇలాగే చేస్తావా? Okay, leave it.
Shiva, నువ్వు చేసే పని తెలిసి కూడా వదిలేస్తున్నాడంటే ఒకసారి ఆలోచించు.
జాను, వాటర్ తా అమ్మా, దాహంగా ఉంది. అరే గుండు, నువ్వన్నా తారా, నేను ఇంటికి రావట్లేదని వాటర్ తాగడం మానేసింది.
ఇదేంటి ఎవరు లేరు?
ఏంటన్నా పిలుతా ఉంటే వెళ్ళిపోతావు?
ఏరా ఎక్కడ పోయారురా? జాను ఏది? ఎక్కడికి రా? జాను ఏది? ఎక్కడికి రా తీసుకెళ్తున్నావు? పద జాను దగ్గర పదం. ఇక్కడికి ఎందుకురా తీసుకొచ్చావు?
అన్న మన జాను.
రే సరదా కాదు కదా, ఇలా చేయమని జాను చెప్పిందా? నేను కనపట్లేదని?
ఇదే అన్న మన జాను చనిపోయిందన్నా.
ఏం మాట్లాడుతున్నావురా? జాను చనిపోవడం ఏంటి?
లేదన్నా, చంపేశారన్నా.
చంపేశారా? అసలు ఏం మాట్లాడుతున్నావురా?
ఇంటికి వెళ్ళి మాట్లాడుతుందా అన్న?
అసలు ఏం జరిగింది చెప్పరా?
2 వారాల నుంచి ఇంటికి రాలేదు కదన్నయ్య. జాను అప్పుడు బాగా ఏడుస్తుందని. దాని తర్వాత జాను నేను చాలాసేపు ఎదిగామన్నయ్య నీకోసమని. అప్పుడు నువ్వు కనిపించలేదని కనకరాజు అన్ని ఇక్కడికి వెళ్ళావన్నయ్య. అక్కడికి వెళ్ళిన తర్వాత నన్ను కొట్టేసి చెల్లిని తీసిపోయారన్నయ్య.
శివ, మీ వాడు చెప్పింది నిజమే. ఇదిగో మీ చెల్లి డెత్ సర్టిఫికెట్.
ఇప్పుడు చూడు శివ ఏమైందో. నీ చెల్లని తెలుసు కూడా ఆ డ్రగ్స్ మత్తులో ఉండి ఏం చేశారు. జీవితంలో ప్రతి క్షణం నిర్ణయాల మీద ఆధారపడి ఉంటుంది. మనం వేసే ప్రతి అడుగులో రెండో వాడి గురించి నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. ఇక నిర్ణయం నీదే.
ఈ కాలంలో కాలానికి కర్మకి జ్ఞాపక శక్తి ఎక్కువ సార్. ఎంతకాలం తర్వాత అయినా మనిషి చేసిన మంచి చెడులకు ప్రతిఫలం ఇవ్వకుండా వదిలిపెట్టదు సార్. ఆ రోజు నేను చేసిన చెడు పనుల వల్ల ఈ రోజు మా చెల్లి మరణ రూపంలో నన్ను బాధపెడుతుంది సార్. నన్ను ఏడిపించిన వాళ్ళకు నేను ఏడిపించే టైం వచ్చింది సార్.
ఆ కురుక్షేత్రం యుద్ధంలో అర్జునుడు వెంటుండి కృష్ణుడు నడిపించినట్టు ఈ యుద్ధంలో నీ వెంటుండి నేను నడిపిస్తాను. చెయ్ యుద్ధం చెయ్.
గురువు నీకు ముందు నుంచి చెప్తా ఉన్నాను, ఆ శివ మన దగ్గర రాలేదంటే ఆ డబ్బు తీసుకు ఎక్కడికి వెళ్ళిపో ఉంటాడు.
రోజుల నుంచి శివాని ఎతుకుతున్నారు కదా, కొత్తగా వచ్చిన డీసీపీ శివ కలిసిపోయారు. మీకు ఎంతగా డౌట్గా ఉంటే ఒకసారి శివ కాల్ చేసి ఇలా మాల్ ఉందని ఒకసారి పిలవండి.
చూసేవన్నాడు మనల్ని ఎలా మోసం చేశాడో, ఆ శివగాడిని ఎలా అన్నా చంపేయాలన్నా.
రే ఆగరా, ఏటన్నా దాటి కాల్ చేసి ఇప్పుడే కనుక్కుంటున్నాను నేను.
హలో
హలో శివ, నోట్ ఎక్కడుందా?
ఆ గురు, నోట్ నా దగ్గర ఉంది.
శివ ఎక్కడున్నావు? ఎక్కడున్నా ఒకసారి మనం పేజ్కి వచ్చుకోలు, మనకు ఒక ఇంపార్టెంట్ డీల్ వచ్చింది.
అక్కడికి వచ్చినా మాట్లాడదాం.
సరే శివ.
కంగారు పడకు శివ, నా సపోర్ట్ నీకు ఎప్పుడు ఉంటుంది. You can go.
అన్నా శివ వచ్చాడన్నా.
నమస్తే గురు.
శివ మనకు డీల్ చెప్పింది ఈడే.
Hi bro.
Hi.
Shiva ఏమంటారా మరి?
నేను రాలేను గురు, ఈ విషయం చెప్దామని నోటు తీసుకొని వచ్చాను.
అంతా ఓకే, అంతా క్లియర్గా ఉంది. అదేంటి శివ అలా అన్నావు? ఈ రోజు కోసం కదా ఇంట్లో పెట్టి వెయిట్ చేసాం. ఇది చాలా బిగ్ అమౌంట్ శివ.
ఇలాంటివి వద్దు గురు, పూర్తిగా మానేద్దామని నీతో చెప్పడానికి వచ్చాను. ఇన్ని రోజుల నుంచి తెలియలేదు.
శివ నీకేం తెలియదురా నీకు? ఆ పోలీసుడు నువ్వు ఏకమైన విషయం నాకు ముందే తెలుసురా.
నీ స్థాయి పెరగడం కోసం ఎదుటి వాళ్ళు తొక్కడం, ఎదుటిపై వాళ్ళ మీద నింద వేయడం తప్పు. నువ్వే చేసి తప్పులకి తప్పకుండా శిక్ష పడే రోజు వస్తుంది.
రేయ్ వేసేయండి రా.
ఇచ్చోట కర్మ ఇచ్చోటే, మరనాడు కర్మ మరునాడే, అనుభవించి తీరాల్సిందే, ఇదే కర్మ సిద్ధాంతం.
అన్నా అన్నా, చెల్లి బతికే ఉందన్నా, ఇదిగో అన్న ఫోను. అన్నా అన్నా, చెల్లి బతికే ఉందన్నా, నెగన్నా అన్నా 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 నెగన్నా, పోలీసులు మేము ఆడిన నాటకన్నా నెగన్నా, ఇదిగో అన్నా చెల్లి మాట్లాడుతుందన్న.
హలో నేను బాగున్నాను. ఇలా జరుగుతుందని అసలు అనుకోలేదు. హలో.